నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రజాభిప్రాయం సేకరించకుండా కంటోన్మెంట్లో ఉన్న ప్రజా సమస్యలు, ఉద్యోగుల సమస్యలు అపరిష్కృతంగా ఉంచి GHMC లో కంటోన్మెంట్ ను విలీనం చేసే ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, కంటోన్మెంట్ ఎంప్లాయీస్ యూనియన్ కార్యదర్శి పరశురాం విజ్ఞప్తి చేశారు. ఆయన నివాసం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పరశురాం మాట్లాడుతూ, ఈ ప్రక్రియ ఎన్నో సమస్యలకు ఎన్నో అపరిష్కృత విధానాలతో ముందుకు వెళుతుందని, కంటోన్మెంట్ లో ఉద్యోగుల గృహ నిర్మాణ వసతి ఎంతో కాలంగా పెండింగ్ ఉందని, కారుణ్య ఉద్యోగాల నియామకాలు పెండింగ్ లో ఉన్నాయని, కంటోన్మెంట్ ఉద్యోగుల సంక్షేమం కోసం కంటోన్మెంట్ కు చెందిన ముప్పై ఎకరాల భూమి ఫెన్సింగ్ చేసి ఉంచామని, అదేవిధంగా సుమారు కంటోన్మెంట్ లో పదహారు వరకు బజార్లు ఉన్నాయని, వాటిని విలీనం చేస్తారా, కేవలం సివిల్ ఏరియాలే విలీనం చేస్తారా, కార్మికుల అనారోగ్య విషయాల్లో వారి బకాయిలు చెల్లింపులు విషయాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, స్పష్టత లేదని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ విలీనం ఇప్పుడు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ విస్తృతంగా ప్రచారం జరుగుతుందని, ఈ విషయాలలో స్పష్టత ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని ఆయన వివరించారు.
నేను పరశురామ్, Cantonment Board Employees Union General Secretary, at the same time B J P state executive మెంబర్ని. Cantonment employees మరియు కంటోన్మెంట్ ప్రజలకు కొన్ని విషయాలు తెలియజేద్దామని, మీ ద్వారా తెలియజేద్దామని మిమ్మల్ని ప్రెస్ మీట్ ఈరోజు పిలవడం జరిగిందన్న. అయితే ఈ మధ్య మర్జర్ విషయము బాగా స్పెక్యులేట్ అవుతుంది. ప్రతి ఒక్కరు మర్జర్ మర్జర్ విషయాన్ని కంటోన్మెంట్ మొత్తంలో ఒక ఏమంటారు బర్నింగ్ ఇష్యూ అయిపోయింది. దీన్ని నిమిత్తము కంటోన్మెంట్ బోర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మా అధ్యక్షులు నేను శుక్రవారం రోజు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఢిల్లీకి పోతూ పోతూ మన గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి సంప్రదించి, సార్ మా సమస్యలు అన్నీ ఉన్నాయి, మీరు తీరుస్తామని అన్నారు కాబట్టి మేము కూడా మీకు ఓట్లేసి ఎన్నుకోవడం జరిగింది, మా సమస్యలు తీర్చాలి సార్ అని మేము విన్నవించుకుంటే ఆయన ఇమీడియట్ ఢిల్లీకి రమ్మన్నారు. ఈటల రాజేందర్ గారిని ఫస్ట్ కలిసి ఎవరెవరిని కలవాలంటే ఫస్ట్ చెప్పిన సార్ డిఫెన్స్ సెక్రటరీ గారిని కలవాలి అంటే మమ్మల్ని మా కంపాషనేట్ అపాయింట్మెంట్, ఇది కారుణ్య నియామకాలు గత పదమూడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి సార్, ఆ లెటర్ మేము ఇవ్వడం జరిగింది. అట్లాగే కంటోన్మెంట్ హస్మత్పేట్ ట్రెంచింగ్ గ్రౌండ్ ముప్పై సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది, ఆ లెటర్ కూడా ఆయనకి ఇచ్చినాము. At the same time cantonment employees pay and service protection కూడా చేయాల్సి ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ కంటోన్మెంట్ చేసేంత మున్సిపల్ కైండ్ ఆఫ్ జాబులు చేస్తాము. ఉంటూ ఇంకొకటి ఉద్యోగాలు అయ్యేటప్పుడు మా మైండ్ సెట్ ఏంటంటే ఇక్కడే పని చేస్తామన్న మైండ్ సెట్తోని అపాయింట్ అవ్వడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని మీరు మాట్లాడాలి సార్ అంటే మమ్మల్ని ఈటల రాజేందర్ గారు ఫస్ట్ డిఫెన్స్ సెక్రటరీ గిరిధర్ గారి దగ్గర తీసుకెళ్లారు, అట్లాగే రాకేష్ మిత్తల్ గారి దగ్గర తీసుకెళ్లారు. మా సమస్యలన్నీ వాళ్ళకి చెప్పిండ్రు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈ కంపాషనేట్ అపాయింట్మెంట్స్ ఇమీడియట్ ఇస్తామని మాకు మాట ఇచ్చిండ్రు. అండ్ మా ల్యాండ్ కూడా మాకు అలాట్ చేస్తామన్నారు.
ప్రజల్లో నెలకొన్న ఆందోళనను తొలగించేందుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ తో కలిసి ఈ విషయాలపై వివరణ ఇచ్చామని, అందుకు ఆయన సానుకూలంగా స్పందించారని వివరించారు. ఇప్పటికైనా అడుగుతున్న తమ డిమాండ్లకు స్పష్టత ఇచ్చి ప్రక్రియకు ముందుకు నడవాలని ఆయన డిమాండ్ చేశారు.
మా service and employee service and pay provision పెన్షనర్లది pension విషయం కూడా చర్చించడం జరిగింది. వాళ్ళందరూ సానుకూలంగా స్పందించిన తర్వాత నెక్స్ట్ డే మేము కిషన్ రెడ్డి గారిని కలిసినాము, బండి సంజయ్ గారిని కలిసినాము, రఘునందన్ గారిని కూడా కలిసి ఇవన్నీ వినతి పత్రాలు వాళ్ళకి ఇచ్చి సార్ మాట్లాడాలి సార్, ఎందుకంటే కంటోన్మెంట్కు ఒక ఘన చరిత్ర ఉంది. ఎయిత్ ఏప్రిల్ ఎయిటీన్ not సిక్స్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు ఫామ్ అయింది. అటువంటి గొప్ప చరిత్ర కలిగిన కంటోన్మెంట్ ఈరోజు మర్జర్ అవుతుంది అంటున్నారు సార్. మరి మా సమస్యలు ఇట్లే ఉన్నాయి సార్. ఎంప్లాయీస్ మేము ఇందులో కంటోన్మెంట్లో ఎక్కువ శాతము ఎస్సీ ఎంప్లాయీస్ ఉంటాము, ఎందుకంటే మా మున్సిపల్ డ్యూటీలు కాబట్టి ఎస్సీలేమో ఉంటాం కాబట్టి సమస్యలన్నీ ఎవరు పట్టించుకుంటే సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసినాము. నిన్న ఈటల రాజేందర్ గారిని మేము ఆయన వెంటనే ఉన్నాం సార్తోని. ఆయన నిన్న మా డిఫెన్స్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఈ వినతి పత్రం ఇచ్చి రాజ్నాథ్ సింగ్ గారు మరి ఎట్లా చేద్దామంటే ఆయన ఖచ్చితంగా చెప్పిండు సార్, వీళ్ళంతా వాళ్ళు ఏమన్నారంటే ఫైవ్ పర్సెంట్ సీలింగ్ని కనుక ఎత్తివేస్తే వేరే డిపార్ట్మెంట్ల సమస్యలు వస్తాయని రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం చెప్తే మన ఈటల రాజేందర్ గారు అన్నారు ఏంటంటే సార్, నేను రాష్ట్ర ప్రభుత్వంలో హెల్త్ అండ్ ఫైనాన్స్ మినిస్టర్ ఉండే అక్కడ ఈ విధమైన డ్యూటీలు చేసే వాళ్ళకి ఏం సీలింగ్ ఉండదండి, అండ్ ఇక్కడ కూడా సీలింగ్ వీళ్ళకి పెట్టిన అవసరం లేదు, ఎందుకంటే ఫైవ్ పర్సెంట్ ఏదైతుందో అది వైట్ కాలర్ జాబ్ వాళ్ళకి, క్లర్కుల నుంచి పై స్థాయిలోకి వర్తిస్తుంది. వీళ్ళంతా మున్సిపల్ జాబులు చేసిండ్రు, డెత్ రేషియో ఎక్కువ ఉంటుంది. చూడండి, పదమూడేళ్లలో నూట ఇరవై ఐదు మంది చచ్చిపోయారంటే సంవత్సరానికి పది మంది చచ్చిపోతున్నట్టే కదా. నెలకు ఒక డెత్ రేషియో ఎంత ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని అన్న అనడంతో వాళ్ళు కూడా స్పందించి ఖచ్చితంగా చేస్తామని చెప్పిండ్రు. కాబట్టి మీ ద్వారా ఈటల రాజేందర్ గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కంటోన్మెంట్ బోర్డు ఎంప్లాయీస్ తరఫున.